నమస్కారం. వాస్తు, న్యూమరాలజీ, జెమాలజీ, astrology కి సంబంధించి ఎలాంటి అనుమానాలున్నా కూడా, మీ వ్యక్తిగతంగా మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ నుంచి సఫర్ అవుతున్నా కూడా వాటికి పరిష్కారాల కోసం, అలాగే మీకున్న దోషాల నుంచి బయటపడాలి అనుకుంటే తనుష్క గారిని సంప్రదించండి. మీరు సంప్రదించడానికి నంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతూ ఉంటాయి. తనుష్క గారితో మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మ.
మేడం, చాలా మందికి ఇల్లు కట్టుకోవడం, సొంత ఇల్లు అనేది ఒక కల. అది చాలా మంది కలగానే మిగిలిపోతుంది. ఆ సొంత ఇల్లు కట్టుకోవడానికి ఏమన్నా రెమెడీస్ చెప్తారా? ఏదో ఒక పని వల్ల వాళ్ళకి ఆగిపోతూ ఉంటుంది, ఏదో శక్తి వల్ల వెనక్కి నెడుతూ ఉంటుంది. సో అది వాళ్ళకి ఎందుకు అలా జరుగుతుంది? సొంత ఇల్లు కల నెరవేరాలి అంటే ఏం చేయాలో తెలియజేస్తారా?
ఆ భూదేవిని తీసుకొచ్చి మన అందరూ ఇప్పుడు ఈరోజు ప్రశాంతంగా ఈ భూమిలో ఉంటున్నామంటే ఇది స్వామివారి వరాహస్వామి వల్లనే అయింది. సో ఇప్పుడు ఏమవుతుందంటే మనం కూడా ఒక సొంత ఇల్లు కావాలనుకునే వాళ్ళు అంటే ఈ భూ వరాహస్వామినే చెప్తారు ఆయనని. సో భూ వరాహస్వామి అనేటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు ఆయన గురించి యాక్చువల్గా ఒక పూజ ఉంటుంది, మనం ఎలా చేసుకోవాలి. ఇప్పుడు భూమికి అది అంటే అధిదేవత ఎవరు అంటే గ్రహాల్లో కుజుడు. అది మనం వచ్చి చేసుకోవాల్సిన పూజ మంగళవారం మొదలు పెట్టవచ్చాము, లేదు స్వామివారికి ఇష్టమైన రోజు శనివారం అన్నమాట. సో శనివారం ఈ రెండు వారంలో ఏదన్నా ఒక రోజు మొదలు పెట్టవచ్చు. ఇప్పుడు మనం చేయవలసిన పూజ అంటే మనకు అసలు ఏదన్నా ఒక విష్ణుమూర్తి ఆలయము లేదు వరాహస్వామి టెంపుల్ దగ్గరనో వెళ్ళి అక్కడ అంటే కొంచెం మట్టి తీసుకోవాలి. మట్టి తీసుకుని వచ్చి ఆయన్ని వరాహస్వామిగా మనం ఏం చేయాలంటే ఆవాహనం చేయాలి. అంటే అది ఎలా కలుపుకోవాలంటే జస్ట్ దాంట్లో ఏంటంటే కొంచెము తులసి ఆకులతో కలిపిన వాటరు, తర్వాత గంధము, పసుపు ఇవన్నీ వేసి అసలు ఒక చిన్న విగ్రహం రెడీ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇంట్లో వచ్చి మనం ఏం చేయాలంటే చాలా నిష్టగా చేయాలి ఈ పూజ. అంటే ఆ ఇంట్లో చాలా బ్రహ్మచర్యం పాటించాలా, నాన్ వెజ్ తినకూడదు, అన్ని విధంగా నియమనిష్టలతో చేయాలి ఈ పూజని. ఇది వచ్చి మనం చేసే పూజ ఇది ఎనిమిది రోజులు చేసుకోవచ్చు. శనివారం మొదలుపెట్టి ఎనిమిది రోజులు, లేదు మంగళవారం మొదలుపెట్టి ఎనిమిది రోజులు. ఒక ప్లేట్ పెట్టి ఆ స్వామివారి విగ్రహాన్ని పెట్టి దాని తర్వాత స్వామివారికి సంబంధించిన మంత్రాలు చదువుకొని ఆయనకు సంబంధించిన అంటే ప్రసాదం పెట్టి ఆరతి ఇవ్వాలి. తర్వాత తులసి ఆకులతో అర్చన చేయాలి. ఇలా చేసుకున్న తర్వాత స్వామివారిని కోరుకోవాలి అన్నమాట. స్వామి నాకు తప్పకుండా అంటే నేను ఈ కొన్ని నెలల్లోనే నేను సొంత Gruha Yogam ఇల్లు కొనుక్కున్నానంటే నేను మీకు ఏదన్నా పూజలు చేసి అంటే మీకు టెంపుల్కి వచ్చి ఏదన్నా మీకు అసలు అంటే గిఫ్ట్గా ఇస్తానంటే మనం జనరల్గా ఏం చేస్తాము, ఏదో స్వామివారికి చేపిస్తాం. అంటే ఉండియల్లో డబ్బులు వేయడం కానీ, లేకపోతే స్వామివారికి వస్త్రం ఇవ్వడం కానీ, ఇలా ఏదన్నా మొక్కోండి, మీకు వీలైనది మీరు చేస్తానని మొక్కోవచ్చు. అలా మొక్కున్న తర్వాత ఏం చేయాలంటే స్వామివారి పూజలు చేసి ఆరతి అంతా ఇచ్చిన తర్వాత ఈ సంకల్పం అనేది పెట్టుకోండి.
మీకు సొంత ఇల్లు ఒక ఆరు నెలల లోపల మీరు కొనుక్కున్నారు అనుకోండి, అప్పుడు ఎక్కడైనా మీకు భూవరాహస్వామి టెంపుల్ ఉండింది అనుకోండి, అక్కడ వెళ్ళి స్వామివారికి డబ్బులు ఇవ్వ అంటే ఉండియల్లో వేయవచ్చుము, లేదు వస్త్రదానం అంటే వస్త్రం తీసుకెళ్ళి స్వామివారికి సమర్పించవచ్చు. ఇలా చేసేసి రావడం వల్ల కూడా ఏమవుతుందంటే సొంత గ్రహయోగం వాళ్ళకి ఎవరికైతే జాతక రీతిగా దోషం ఉన్నా కానీ ఆయన తప్పకుండా చేపిస్తాడు. అంటే చాలా వరకు ఇంట్లో అసలు వరాహస్వామి కవచం ఉంటుంది, అది కూడా వింటూ రావచ్చు. అంటే ఆ పూజలప్పుడు రెగ్యులర్గా వింటారండి. సో ఇది తప్పకుండా చేయండి. ఎవరికైనా సొంత ఇల్లు కావాలని కలలు కనేవాళ్ళు తప్పకుండా వాళ్ళకి సొంత ఇల్లు అనేది లభిస్తుంది మా.
చూసారు కదండి, సొంతిల్లు కల నెరవేరాలి అనుకుంటే చక్కటి పరిష్కారాలు అయితే చెప్పారు. ఇంకా ఈ ఫలితం ఇంకా త్వరగా రావాలి అనుకుంటే మీ మీ జాతక చక్రాన్ని అనలైజ్ చేయాల్సి ఉంటుంది. సో మీ మీ జాతక చక్రం చూసి అనలైజ్ చేయించుకోవడానికి స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని కాంటాక్ట్ అయ్యి తనుష్క గారిని సంప్రదించవచ్చు.